Hi friends, welcome to Sravani Simha Vlogs.
అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ అయితే శ్రావణ శుక్రవారం కదా. ఇవాళ వ్లాగ్ అయితే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇవాళ వ్లాగ్ అయితే ఇదే అనమాట. ఎండింగ్ వరకు చూడండి. అలాగే మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నానో, ఇవాళ అయితే అందరూ లక్ష్మీదేవుల్లాగా కలకల్లాడుతూ ఉంటారు కదా, తాంబూలాలు తీసుకుంటూ, ఇంకా అలాగే పట్టుబట్టలు కట్టుకొని, అలాగే దేవుడి దగ్గర చక్కగా పూజ చేసుకొని, ఇవాళ వీడియో అయితే మీరందరూ కూడా ఎలా జరుపుకున్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, నేనైతే మా ఇంట్లో ఇలా సెలబ్రేట్ చేసుకున్నానండి. యాక్చువల్గా ఇయర్ నేను బట్టలు పెట్టుకోవడము, కలశం పెట్టుకోవడము అట్లంతా చేయకూడదు. మా అత్తగారు చనిపోయారు కాబట్టి 11 మంత్స్ వరకు పూజలు అట్లా చేయకూడదు కదా, అందుకనేసి చేయలేదండి. నైవేద్యం పెట్టుకొని తాంబూలాలు అవి తీసుకోవచ్చు అని చెప్పారు పంతులు గారు అయితే. అందుకని నేనైతే 5 రకాల ప్రసాదాలు చేసి అలాగే పండ్లు అన్నీ పెట్టి పూజ చేసుకున్నానండి. కొబ్బరికాయ అయితే కొట్టలేదు. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఇలాగైతే జరుపుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి సంవత్సరం నేను కూడా కలశం పెట్టుకొని దేవుడి దగ్గర బట్టలు అవి పెట్టుకుంటాను. ఇంకా గోల్డ్ తెచ్చుకుంటే ఎప్పుడైనా గోల్డ్ అయినా పెడతాను. ఈ సంవత్సరం అయితే ఇలా చేసుకున్నానండి. ఎనీవే, ఇలా చేసుకున్నందుకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు లేడీస్ అయితే ఎస్పెషల్లీ రెడ్ శారీ కట్టుకున్న వారందరూ కూడా ఇంకా వరమహాలక్ష్ములు ఉన్నట్టుగానే అనిపించారనమాట. ఈ వరలక్ష్మి వ్రతం అంటే మన లేడీస్ అందరికీ కూడా చాలా ఇష్టం కదా. శ్రావణ మాసం అంతా కూడా 4 వారాలు కూడా అందరూ చక్కగా జరుపుకుంటారు కుదిరితే. నేను కూడా ఇలాగే అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి అనేసి ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అలాగే ఇంకా ఇంటి ముందు పండుగ రోజున చక్కగా ముగ్గు అయితే వేసుకొని తులసమ్మ కూడా చక్కగా ఇలా పూజ అయితే చేసుకున్నామండి. యాక్చువల్గా మార్నింగ్ నుంచి వర్షం స్టార్ట్ అయిపోయింది కదా నైట్ నుంచి, అయినా సరే వేడిగానే ఉంటుంది. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఎక్కువ ప్రసాదాలు అయితే పట్టవనేసి ఒక చిన్న ప్రసాదం అయితే పెట్టాను. వీడియోలో ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ప్రతి ఒక్కరి ఇంట్లో తాంబూలం అయితే తీసుకుంటాం కదా. ఇంకా మా పక్కన అక్క వాళ్ళ ఇంట్లో కూడా వాయనం అయితే తీసేసుకున్నాను.
ఇంటికి ఎవరు వచ్చింది?
లక్ష్మీదేవి, వరమహాలక్ష్మీదేవి.
నువ్వు అడగాలి, నేను చెప్పాలి.
ఇలాగా అందరింట్లో కూడా అందరం వెళ్ళి మంచిగా ఆశీర్వదించి అందరింట్లో తాంబూలాలు అయితే పంచుకున్నారండి. ఇంకా నేనైతే ఈసారి ఇవ్వకూడదు కాబట్టి ఇవ్వలేదు, బట్ అందరింట్లోకి వెళ్తాం కదా అందుకనేసి నేను తాంబూలం తీసుకున్నది వీడియో అయితే పెట్టాను. మీరు కూడా ఇలానే పొద్దున్న నుంచి బిజీ బిజీగా సాయంత్రం వరకు ఇలానే తాంబూలాలు తీసుకుంటూ ఉన్నారు కదా. ఇలా జరిగిందండి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే. నేను మా ఇంట్లో పూజ చేసుకొని అన్ని చేసి మళ్ళీ సాయంత్రం వరకల్లా కడప కూడా వచ్చానమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా చూసే ఉంటారు, ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా చూడండి. ఇంకా మా పై ఇంట్లో మా బిల్డింగ్లో ఇట్లా ఉన్న వాళ్ళమందరం కూడా చక్కగా తాంబూలాలు అయితే ఇచ్చుకున్నాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇలానే మీరందరూ కూడా తాంబూలాలు తీసుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ మీ ఇంట్లో కూడా తాంబూలాలు అందరికీ ఇచ్చారా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మా ఇంట్లో పూజ అదంతా చూసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదా, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కలశం పెడతారు. ఇంకా కలశంకి గోల్డ్ అది వేశారనమాట. ప్రతి సంవత్సరం కూడా మనం గోల్డ్ అది పెట్టుకున్నాం అనుకోండి, ప్రతి సంవత్సరం కూడా మనకి ఇట్లా ప్రతి వరలక్ష్మి వ్రతంకి మనము గోల్డ్ పెట్టామనుకోండి, ప్రతి వరలక్ష్మి వ్రతంకి కూడా కుదిరే ఛాన్స్ 90% ఉంటుందని అయితే నాకు నమ్మకం అండి. చూస్తున్నారు కదా, అలంకరణ అంతా కూడా బాగా చేశారు. అసలు ఒకరిని మించి ఒకరు, అంటే పోటీగా కాదు, ఎవరి భక్తి వాళ్ళు చాలా చక్కగా ఇట్లా అలంకరించి దేవుడికి ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకున్నారనమాట. నాకైతే ప్రతి ఒక్కరూ ఇట్లా పూజ చేసుకోవడం ఇదంతా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సాయంత్రం వరకు తాంబూలాలు ఇవ్వడం అనేది చాలా బాగా అనిపించిందండి. ఈసారి బాగా వరలక్ష్మి వ్రతం జరిగింది అని అయితే అనుకుంటున్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నాకైతే తాంబూలం ఇచ్చారు సాయంత్రంగా. ఈ పూలన్నీ చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్లు ఉన్నాయి కదా, అన్ని పూలన్నీ పూసినాయి అనమాట. ఇంకా ఇట్లా అలంకరించారు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా మా పిల్లలు చూడండి ఎంతగా ఎంజాయ్ చేస్తున్నారో, సాంగ్స్ పెట్టుకొని ఇంకా డాన్స్ చేస్తున్నారు అనమాట. Thanks for watching. Thanks for time. Bye friends.